అధికార మరియు ప్రతిపక్ష పార్టీలు, ప్రజా సంఘ నాయకులు కూడా ఒత్తిడి తీసుకుని కూడా రాబోయే రోజుల్లో ప్రత్యేక పెద్ద మండలం ఏర్పడిన తర్వాత కృతజ్ఞత ఏర్పాటు కోసం మద్దతు తెలుపున రాజేశ్వరి గారు రావడం జరిగిన సాదర స్వాగతం తెలియజేస్తున్నాము.
ఈ ఒక దీక్షా శిబిరాన్ని సందర్శించి సంఘీభావాన్ని తెలియపరచడానికి విచ్చేసినటువంటి ఆదోని మున్సిపాలిటీ చైర్పర్సన్ అయినటువంటి శ్రీమతి లోకేశ్వరి మేడం గారికి, అదేవిధంగా నాయకులు నాగరాజన్న గారికి ఈ కమిటీ తరపున మన ముమ్మతి స్వామి ఈ కమిటీ తరపున అదేవిధంగా కౌన్సిలర్లు ఉస్మాన్ గారు. సాధిద్దాం, సాధిద్దాం. మండల ఐక్యత, ఆదోని ప్రజల ఐక్యత, ఆదోని ప్రజల ఐక్యత.
కావడం మనకందరికీ సంతోషకరమైనది. పెద్ద హరివాణం ఆదోని జిల్లా అయితే పెద్ద హరివాణం మండలం అవుతుంది. మేమైతే జిల్లా కావాలని కౌన్సిలింగ్ లో పాస్ చేసేసాము, అప్పుడే పంపించాము కూడా. మనకు జిల్లా ఆదోని జిల్లా అయితే అన్ని రకాలుగా సౌకర్యంగా ఉంటుంది. కాలేజీలు, హాస్పిటల్స్, మనకి కలెక్టర్ ఆఫీసు అన్ని బాగుంటాయి. దీనికి మేము ఎప్పుడు కూడా సహకారం అందిస్తామని తెలియజేస్తున్నాం. మండలం పెద్ద హరివాణం ఖచ్చితంగా మండలం కావాలి, ఎందుకంటే చాలా పెద్ద ఊరు. పెద్ద హరివాణం మండలం కావాలని కోరుకుంటున్నాం. మా సంపూర్ణ మద్దతు ఎప్పుడు కూడా ఉంటుంది. Thank you. నా పేరు C H Lokeshwar, municipal chairperson.
దీక్షా శిబిరానికి మన
Green colour pen కావాలేమో.
మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ లోకేష్ గారు వచ్చి మాకు సంఘీభావనం తెలిపినందుకు వాళ్లకు మన సంఘ్ కమిటీ తరఫున ధన్యవాదాలు కోరుతున్నాము. మాకు ఎప్పుడు ఈ సపోర్ట్ కావాలని వారిని అడుగుతున్నాము. వాళ్ళకు తప్పకుండా ఇస్తారని గ్యారంటీ ఉంది. అప్పుడే వాళ్ళు వాళ్ళకి మున్సిపాలిటీలో కూడా పాస్ చేసేసినారని చెప్పారు. దానితో పాటు హరివాణం మండలం కూడా వాళ్ళకు మేము ఇది చేస్తే దానికి కూడా సపోర్ట్ చేయాలని మేము కమిటీ తరఫున కోరుకుంటున్నాం. నా పేరు రాఘవేంద్రాచార్య, ఎక్స్ సర్పంచ్, పెద్ద హరివాణం.